Hi friends, welcome back to our channel Anusha Ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. ఇదేంటంటే మార్నింగ్ పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. ఇక్కడ ఇంకా మా పాపకి జడ అయితే వేస్తున్నా. స్కూల్ అయితే ఉంది కదా, ఒక పక్క బాక్సుల పని, ఇంట్లో పని అన్నీ చూసుకుంటా, ఇంకో పక్క అయితే ఇలా జల్లు అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మా పాప కొంచెం లైట్గా అలిగింది, ఎందుకంటే స్కూల్కి షూస్ అయితే వేసుకొని వెళ్తాను అయింది. కాకపోతే అవి ఏంటంటే మన వర్షానికి తడిచి ఎండ నాకు అస్సలు ఎండలేదు. ఒక ఇంకో ఈ ఒక్కరోజు ఆగమ్మ ఎండ వస్తుంది కదా అంటే కాదు, నేను వేసుకుని వెళ్ళాల్సిందే, వాళ్ళ మేడం బయట నించో పెడతారంట. ఇంక అందుకనైతే కొంచెం డల్గా ఉంది. నేను చెప్తాలే మీ మేడంకి ఫోన్ చేసి అంటే ఆహా కాదు అని అనింది. ఇంక వాళ్ళ నాన్న నేను చెప్తాలే ఇంకేడవ మాకు, డల్గా ఉండమాకంటే ఇంక మెలకుండా ఉంది. అప్పుడు ఇంక మా పాపకి జడ వేయడం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా పొయ్యి మీద ఆల్రెడీ చట్నీకి అయితే పెట్టాను, కొంచెం అల్లం చట్నీకి. అలాగే మనకి పొట్లకాయ ఫ్రై అయితే చేద్దామని పొట్లకాయ కూడా కట్ చేసి పెట్టాను. ఇదేంటంటే పెసర దోశలు కానీ పెసర దోశ పిండి అయితే మిక్సీ చేసి పట్టేశాను. ఇంకా అన్నం వండటం కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా బాబు బాక్సులు అవన్నీ తీసి బయట అయితే పెట్టాడు. ఇంక మార్నింగ్ ఇలా ఉదయాన్నే ఇంకా ఫ్రై అయితే అయిపోయింది, అన్నం అయిపోయింది. దోశలు పోస్తుంటే నేను బాక్స్ పెట్టుకుంటానని ఇద్దరు వాళ్ళ బాక్సులు వాళ్ళే పెట్టుకుంటున్నారు. కానీ మళ్ళీ నాకే పని, వాళ్ళు సరిగ్గా పెట్టుకోరు, కొంచెమే వేసుకుంటారంట అన్నం. చాలా అంటే చాలా, ఎంత మెతుకులా అంటే కాదు అని అంటారు. అసలు ఎంత కొంచెం అంటారు. పిల్లలు స్కూల్కి వెళ్తే మాత్రం నాకు తెలిసి ప్రతి పేరెంట్స్ స్కూల్లో పిల్లలు అన్నం తినరు, ప్రతి అమ్మకి కష్టం. ఎందుకంటే ఎంత పెట్టినా అసలు తినకుండానే వస్తారు. ఎంత మంచి కూర అయినా కానీ అసలు లంచ్ బాక్స్ అనేది కంప్లీట్ చేసుకుని అస్సలకి రారు. అసలు మా పిల్లలు కూడా అంత అసలు కంప్లీటే చేయరు, కొంచెమే పెట్టాలంట కొంచెమే అని అంటారు ఎప్పుడు. కానీ నేను కొంచెం ఎక్కువ పెడతాంటే కాదు నేనే పెట్టుకుంటా అని పెట్టుకుంటారు. ఇంకా పిల్లల్ని అయితే బాక్సులు కూడా నేను పెట్టేసేసాను. ఫస్ట్ వాళ్ళైతే పెట్టారు, ఇంక కాదని నేను పెట్టేసేసాను. ఇంక బాక్సులు పెట్టిన తర్వాత ఇంక మా వారైతే టిఫిన్ పెట్టారు. ఇంకా టిఫిన్ పెట్టి రెడీ అయితే అయ్యారు. ఇంక బయటికి బాక్సులు క్యారేజ్ బాక్సులు అన్నీ అయితే తెచ్చారు. మా వాళ్ళు మా వారు రెడీ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్దని ఇంక ఈలోపు నాకైతే ముచ్చట్లు చెప్తుంది ఇక్కడ మా పాప. స్కూల్కి నేను ఫోన్ చేసి చెప్తానంటే సరేలే అని అంటుంది. కానీ ఒక పక్క డల్లుగా మా మేడం ఏమంటారు మా మేడం ఏమంటారు అని భయం. ఇంకా పిల్లలు రెడీ అయ్యి మా వారు కూడా రెడీ అయిన తర్వాత ఇంకా వాళ్ళని అయితే స్కూల్లో వదిలిపెట్టి మా వారు కాలేజీకి అయితే వెళ్తారు. ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను కొంచెం సేపు అయితే ఒక అరగంట అలా రెస్ట్ అయితే తీసుకుంటాను. ఇంకా ఆ తర్వాత కొంచెం ఎడిటింగ్, వాయిస్ చెప్పుకోవడం అవన్నీ అయితే నేను మార్నింగే చేసుకుంటాను. అందుకే మార్నింగ్ చేసి ఒకసారి ఆఫ్టర్నూన్ వీడియో అప్లోడ్ చేసుకోవడం వాటన్నిటికైతే కుదిరిద్ది. అదే మళ్ళీ నైట్ ఇవన్నీ అంటే పిల్లలు వచ్చి కుదరదు కదా. ఈవినింగ్ ఇంకా ఫోర్ థర్టీ కానించి ఇంకొంచెం ఖాళీగా ఉండదే ఉండదు. ఎందుకంటే పిల్లలు వచ్చి కొంచెం వాళ్ళకి కావాల్సినవి చేసి మళ్ళీ వాళ్ళకు హోంవర్క్లు రాపిచ్చి మళ్ళీ సాయంత్రం ఏదో ఒకటి చేయాలి కంపల్సరీగా.
ఆల్మోస్ట్. ఇంకా అవి చేసుకొని సాయంత్రం అంతా అట్లా సరిపోయిద్ది. అందుకని మధ్యాహ్నం అట్లా ఖాళీగా ఉంటాను కాబట్టి ఇంకా మధ్యాహ్నం ఫ్రీ టైంలో మాత్రం ఎడిటింగ్, మా వాయిస్ చెప్పుకోవడం అవన్నీ నేను ఆఫ్టర్నూనే చేసేసేసుకుంటాను. అందుకే నాకు టైం కూడా సరిపోయిద్ది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేశాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టీవీలు రాక రెండు రోజుల నుంచి అసలు రావట్లేదు. మాకేంటంటే ఏపీ ఫైబర్, ఏపీ ఫైబర్ వాళ్ళు ఏంటంటే ఒకసారి ఇంకా ఆగిపోతే అది ఇంక వాళ్ళు వచ్చి చూసేదాకా ఇంకా అది అసలు అవ్వదు. ఇంకా అందుకని మా వారు ఇక్కడ వాళ్ళని పిలిస్తే తను వచ్చి చూశాడు, కానీ ఏదో ప్రాబ్లం ఉంది, ఇప్పుడు అలా అయితే అవ్వదు, ఒక టూ డేస్ లాగా పట్టేటట్టు ఉంది అని అన్నారు. ఒకసారి కొంచెం చూస్తే తొందరగా కానివ్వరా, కొంచెం నెట్ కావాలి కదా అని అన్నా. ఏపీ ఫైబర్కి ఏంటంటే మనం సపరేట్గా నెట్ ఎక్కించుకునే పని ఉండదు, ఆటోమేటిక్గా ఏపీ ఫైబరు మనం కేబుల్ కానీ పెట్టించేసుకుంటే ఇంకా దానికే నెట్ అయితే వచ్చేసిద్ది, ఇంక ఇబ్బంది ఉండదు. ఇంకెందుకని మేము ఏపీ ఫైబరే వాడుతున్నాం. ఇంకా అదైతే ఈరోజు సెట్ అవ్వదు అని అన్నారు. ఇంకా సరేనని మెలకుండా ఉన్నాం, ఇంక వదిలేసాము.
పిల్లలు వచ్చే టైం అయితే అయింది, ఫోర్ థర్టీ అలా అయితే అవునొచ్చింది. ఇంట్లో స్నాక్స్ అసలు ఏమీ లేవు, ఇంకా అందుకని అయితే
పల్లీలు అయితే వేయించుతున్నా అండి. అసలు ఏమీ లేవు ఇంట్లో తినడానికి. ఏమైనా చేద్దామన్నా ఎప్పుడు గారెలు ఇంకా పకోడీలు అవే అవుతున్నాయి అన్నట్టు. ఇంక వేరుశనగ గుండ్లు అయితే ఏం చేసేసి కొంచెం బెల్లం అయితే ఇస్తే ఇంక పిల్లలు అయితే తినేస్తారు. అలాగే పాలు కూడా పెట్టేశాను
పాలు కూడా పెట్టేశాను పొయ్యి మీద, ఇంకా తాగుతారులని. మార్నింగ్ అయితే పాలు అస్సలు తాగట్లేదు, ఇంక ఈవినింగే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఎప్పుడు ఎప్పుడైనా స్నాక్స్ అలా ఇంట్లో లేనప్పుడు మాత్రం కంపల్సరీగా నేనైతే పల్లీలు వేయించి కొంచెం బెల్లం వేసి అయితే ఇస్తాను అండి, తింటారు. మరీ అంత ఇష్టం కాకపోయినా హెల్త్కి కూడా మంచిదే, తింటారు. మరి స్నాక్స్ ఏం లేనప్పుడు ఇది.
ఇంక పిల్లలు అయితే రానే వచ్చేసారు ఫోర్ థర్టీకి. ఇంక రాగానే ముందు ఫ్రెష్ అవ్వమన్నాను, ఎందుకంటే ప్రతి బుధవారం వాళ్ళకి గేమ్స్ ఉంటాయంట లాస్ట్ పీరియడ్స్లో. ఇంకా అప్పుడు గేమ్స్ ఆడుకొని వస్తారు. ఇంకా అందుకనే మరీ అసలు గేమ్స్ ఆడుకొని వచ్చేసరికి ఉంటుంది పిల్లలంతా మొహం అంతా ఏదోలాగుంది. ఇంకా అందుకని స్నానం అయితే చేయమంటే స్నానం చేపించేసేసి ఇంకా తర్వాత ఆల్రెడీ పల్లీల గురించి చెప్పాను కదా, ఇంకేం లేనప్పుడు నేనైతే ఇలా చేస్తాను. అది హెల్త్కి కూడా చాలా మంచిదే, పప్పు చెక్క తినకుండా ఇట్లా తిన్నా కానీ ఓకే. ఇంకా పల్లీలు అయితే తినేసి హోంవర్క్ అయితే రాసుకుంటున్నారు వాళ్ళు. కూరగాయలు అయితే లేవు. అందులో నేను మార్కెట్కి రాక సుమారు నెలలు దాటింది. నేను అసలు కూరగాయల మార్కెట్కే వెళ్ళట్లేదు ఈ మధ్యకాలంలో. ఇంకా కూరగాయలు తెచ్చుకుందామని ఇంకా మా వారికి చెప్తే మా వారు నేను ఇద్దరం కలిసి కూరగాయలకి అయితే వెళ్ళాము. ఇంకా కావాల్సినవి ఒక వారానికి సరిపడా తెచ్చుకుంటాం. ఇంకా ప్రతి వారం ఇంతే, నేను తేకపోయినా మా వారైనా ఇంక వారానికి సరిపడా కూరగాయలు అయితే తెస్తారు. ఇంకా కూరగాయలు అయితే ఇంక వారానికి సరిపడా మధ్యలో ఆకుకూరలు కొంచెం నాన్ వెజ్ అలా వండుకుంటాం కదా, ఇంకా సరిపోయిద్ది. ఇంకా అక్కడ కూరగాయల మార్కెట్లో కూడా వినాయక మయ్యని అయితే పెట్టారు. ఎంత బాగుందో విగ్రహం, మీరు కూడా చూశారు కదా, చాలా బాగుంది కదా. ఇంకా తర్వాత కూరగాయలు తీసుకున్న తర్వాత ఫ్రూట్స్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఈవిడైతే అసలు ఏంది ఇన్ని రోజులు అసలు ఏమైపోయాను, ఎన్ని నెలలైంది రాక అని అంటే తెలిసిన ఆవిడ ఎప్పుడు రెగ్యులర్గా ఇంతకుముందు వచ్చేదాన్ని కాబట్టి ఇంకా అలవాటు అయిపోయింది. ఎందుకు రావట్లేదు ఏంది అని అడిగింది. కొంచెం ఎవరికనే మా వారు వస్తున్నారుగా అందుకే అని చెప్పాను.
కానీ చాలా నాళ్ళైంది అసలు రావట్లేదు ఏంది అని అన్నది. నాకైతే భలే ఇదిగా అనిపించింది, గుర్తుపెట్టుకొని మరీ అడుగుతుంది కదా అందుకని. ఇంకా అక్కడ ఫ్రూట్స్ కూడా తీసుకున్నాను. ఫ్రూట్స్ కూడా తీసుకొని ఇంక బయటకైతే వెళ్ళాను. ఇంకా పూలు ఇంకా అవన్నీ అయితే ఇంకేం అవసరం లేదు, చాలా వరకు అన్నీ ఉన్నాయి. ఇంకా సరుకులు కూడా అన్నీ ఉన్నాయి, ఆల్మోస్ట్ సరుకులు కూడా తీసుకునే పని అయితే ఏమి లేదు. ఇంకా అందుకని కావాల్సిన ఓన్లీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అవి వరకు తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చాను. మా పిల్లలు హోంవర్క్ అయితే రాసుకుంటూనే ఉన్నారు. మేము లేకపోయినా ఇంట్లో హోంవర్క్ రాసుకోను లేకపోతే టీవీ చూడటం అట్లయితే చేస్తారు. మరీ ఎక్కువసేపు చేయను, ఒక అరగ ఒక హాఫ్ డే వరకు అయితే వాళ్ళు ఉండగలుగుతారు ఇంట్లో, ఇంక తర్వాత అయితే ఉండలేరు. ఇంక కూరగాయలు అన్నీ తెచ్చిన తర్వాత నేను వేటికి వాటికైతే సర్దుకుంటున్నాను. ఎప్పుడు కూరగాయలు ఏంటంటే నేను ఒకే విధంగా తెచ్చుకుంటాను, ఇంకా అవే వాడతాను. ఈసారి ఇంక అట్లా కాదులే, ఎప్పుడు ఒకే విధంగా తెచ్చుకుంటున్నాం, సేమ్ అయ్యే అయిపోతున్నాయి, ఏదైనా డిఫరెంట్గా కూడా ట్రై చేద్దాం, కొత్తవి కూడా అలవాటు చేసుకోవాలన్నట్టు కందగడ్డలు అయితే తెచ్చాను. నేనైతే కందగడ్డలు నా లైఫ్లో ఇంతవరకు ఎప్పుడు వండలేదు, వాటిని తినలేదు, రెండు కూడా చేయలేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు అసలు నార్మల్గా గోంగూరే చాలా తక్కువ వండుకొని తింటారు, అట్లాంటిది అసలు కందగడ్డలు తినడం అంటే ఇంకా అది కష్టమే. నేనున్న హాస్టల్స్లో కూడా అసలు ఎప్పుడు కందగడ్డలు అనేది పెట్టలేదు. ఫస్ట్ టైం నేనైతే ఇప్పుడు తెచ్చుకున్నాను కందగడ్డలు. అంటే యూట్యూబ్లో వీడియోస్ అవి ఇవి అయితే చూస్తున్నాను, అందులో మా వారు కందగడ్డలతో చేయవా అని చెప్పారు. ఇంక సరే అని కందగడ్డల పులుసు అయితే చేయాలి. ఇంక తెచ్చిన తర్వాత అయితే రెండు మూడు వీడియోస్ అయితే చూశాను యూట్యూబ్లో, ఎలా చేయాలి ఏంది అన్నట్టు. ఇంకా ఒకసారి చేస్తాలి ఈ వీక్లో అని చెప్పాను మా వారితోటి. కొత్తగా ట్రై చేస్తే బాగుండిద్ది, ఎప్పుడు ఒకే విధంగా అయితే కాకుండా. ఇంకా అన్నం అయితే ఆల్రెడీ బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. పిల్లలకు హోంవర్క్ కూడా ఆల్మోస్ట్ అయిపోని వచ్చింది. డైలీ ఈవినింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉండిద్దండి. ఇంకా ప్రతిరోజు ఏం మారిద్ది, ఏమన్నా వండుకోవడం, పిల్లలకి హోంవర్క్ చేయించుకోవడం, ఇంకా అదే ఉండిద్ది కదా రెగ్యులర్గా ఈవినింగ్స్ అయితే. ఇంకా నేను కూడా ఏంటంటే కూరగాయలన్నీ సర్దేసేసి పిల్లలకి హోంవర్క్ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక వాళ్ళు ఏం టీవీ చూస్తున్నారు, మా వారేమో నాకేమొద్దు నేను ఫోర్కి ఏదో తిన్నాను కాలేజీలో అని చెప్పారు. ఇంక సరే అని ఇంక నేనేం చేశాను అంటే కొంచెం బంగాళదుంపల కర్రీ వచ్చేటప్పుడే బయట నుంచి తెచ్చేసేసుకున్నాను. ఇంక ఇప్పటికిప్పుడు వచ్చి మళ్ళీ కూర ఏం వండుతావులే అని అన్నారు మా వారు. ఇంక అందుకని ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను నాకు, మా మా బాబుకి, మా పాపకి, మా ముగ్గురికి. ఇంక మా వారు అన్నం వద్దన్నారుగా, ఇంక తనైతే పనుకున్నాడు, కొంచెం నీరసంగా ఉంది, కాలేజీలో వర్క్ ఉంది ఈరోజు అన్నట్టు. ఇంకా సరేలే అని ఇంక నేనైతే ఇక్కడ ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను. ఒక్కోసారి ఏంటంటే ఇంకా నైట్ ఏమి లేనప్పుడు, కూరగాయలు కూడా చేయలేనప్పుడు ఇలా ఆమ్లెట్ వేసుకుని ఏదైనా పచ్చడితో తిన్నా సరిపోయిద్ది. ఇంకా ఏంటంటే మనకి ఇక్కడ అవైలబుల్గా దగ్గరలోనే కొంచెం కర్రీస్ పాయింట్ అయితే ఉంది మాకు. ఇంకా అందుకని ఇంకెప్పుడన్నా ఇలా కర్రీస్ అయితే తెచ్చుకుంటాం. ఇంక ఇక్కడ మా బాబు అయితే నేను వేస్తాను అని ఇంట్రెస్ట్గా తనే వేస్తున్నాడు, సరేలే అని అన్నాను. ఇంక అన్నం తింటా మా పాప మా బాబు ముచ్చట్లు అయితే చెప్తున్నారు, స్కూల్లో అది జరిగింది ఇది జరిగింది అలా ఇలా అని. అస్సలు ఖాళీగా ఉండదు మా పాప, ఏదో ఒకటి చెప్తూనే ఉండిద్ది. ఇంకా ఇక్కడ బంగాళదుంపలు ఆల్రెడీ తెచ్చా అని చెప్పాను కదా, అదైతే ఇంక అక్కడ పెట్టేసేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. ఆమ్లెట్ వేసిన వెంటనే మా బాబు స్మెల్ చూస్తున్నాడు. ఏంటంటే ఇదివరకు కోడిగుడ్లు స్మెల్ అయితే అస్సలు వచ్చేవి కాదు.
ఇప్పుడు మనం తెచ్చుకునే కోడిగుడ్లు ఏంటంటే ఊరకనే స్మెల్ వస్తున్నాయి అసలు. అదొక రకంగా అప్పటికప్పుడు తెచ్చుకొని వండితేనే ఒక డజన్ కోడిగుడ్లు తెచ్చుకొని మళ్ళీ వెంటనే అవ్వగొట్టుకుంటేనే కొన్ని ఎక్కువ రోజులైనా కానీ అసలు ఆ స్మెల్ అస్సలు భరించలేకపోతుంది. ఇదివరకు అయితే అంత అనిపించదు, ఇప్పుడు అన్నీ అట్లాగే ఉన్నాయి కదా, అంతేమీ ఇదిగా ఏమి అనిపించట్లేదు. ఎక్కడ కొంచెం మంచిగా ఏమి కొంచెం డబ్బులు పెట్టినా కానీ మంచిగా అసలు ఎక్కడ రావట్లేదు. ఇంకా సరే అని అన్నం అయితే తినేసేసి దోశ పిండి అయితే ఉంది, ఇంకా అదైతే మిక్స్ చేసేసా. ఈ రోజుకి ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.